Hotel management college join అయినప్పటి నుంచి ఒక ఆర్మీలో, ఒక నేవీలో ఎట్లా ట్రైనింగ్ ఇస్తారో అట్లా ఇస్తా అంటున్నారు. ఇక్కడ ఎలాగ ఉందంటున్నారు. మరి హోటల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది సార్?
హోటల్లో వెళ్ళిన తర్వాత హోటల్ జాబ్ అనేది కొంచెం కష్టంగానే ఉంటుంది, అంత సులువుగా ఉండదు.
Okay okay
because hotel job అన్ని డిపార్ట్మెంట్లో కూడా you have to stand and నిలుచొని చేయాలి.
okay ఓకే
కూర్చొని చేసే అవకాశం ఇప్పుడు ఫ్రంట్ ఆఫీస్లో అయినా ఏర్పాటు చేస్తున్నారు.
ఓకే
ఎక్కువసేపు నిలుచొని టైర్డ్ అయిపోతున్నారు, రిసీవ్ చేసుకుంటే మొగం వాడిపోతే బాగోద్దు అనే దానిలో కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల కూర్చోడానికి అవకాశం ఉంది.
ఓకే
Any other department in hotel అంటే వాళ్ళు నిలుచొని పని చేయాలి.
okay.
ఎంతసేపు ఎందుకు వంట కూర్చొని చేయలేము కదా. వంట అయితే గెస్ట్ రూమ్ మెయింటెనెన్స్ అయితే నిలుచొని కూర్చొని చేయలేము, అంతా నిలుచొని చేయలేము.
అవును అవును.
కొంచెం టయర్డ్గా ఉంటుంది. సో బాడీ ఫిట్నెస్ చాలా ముఖ్యం. టయర్డ్ ఉండడం మాత్రమే కాదు, ఇది వచ్చి హోటల్లో గెస్ట్ 24x7 365 days ఉంటారు.
ఓకే.
360 రోజులు గెస్ట్ ఉంటారు. ఒక్క గెస్ట్ ఉన్న హోటల్ నడవాలి, 360 రోజులు నడవాలి, 24 గంటలు నడవాలి. ఎప్పుడైనా వస్తారు, ఎప్పుడైనా వెళ్తారు. సో ఆల్ టైం ఫుడ్ ఉండాలి. సో మనం ఒక్క పూట మాత్రం ఫుడ్ చేస్తే మినిమం 5 అవర్స్. ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశారనుకోండి 5 అవర్స్.
ఓకే.
సో 5 అవర్స్ డ్యూటీ చేసిన తర్వాత నేను దిగిపోతానంటే అవుతుందా?
ఓకే.
5 అవర్స్ డ్యూటీకి జీతం దొరకదు కదా.
అవును అవును.
సో ఇంకొక షిఫ్ట్ చేయాలంటే ఇంకొక షిఫ్ట్ 5 గంటల వరకు రన్ అవుతుంది.
ఓకే.
ఆఫ్టర్నూన్ డ్యూటీ అనుకోండి, లంచ్ ఒక 2 మీల్కైనా మనం ఉండాల్సి ఉంటుంది.
ఓకే.
మినిమం 2 మీల్స్ వరకు మనం పని చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఒక ట్రైన్లో రైల్వేలు పనిచేసిన వాళ్ళలాగా 8 అవర్స్ డ్యూటీ దిగిపోతానంటే అవ్వదు.
ఓకే.
సో మినిమం 2 షిఫ్ట్స్లో మినిమం 5 అవర్స్ ఈచ్ షిఫ్ట్కి ఒక 10 అవర్స్ అనేది, అది హోటల్ అయినా క్రూజ్ అయినా ఏ కంపెనీ అయినా ఈ భోజన రంగంలో తప్పనిసరి, మనకందరికి తెలుసు.
Okay.
ఎందుకంటే గెస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ డిమాండ్ పూర్తయ్యేదాకా మన పని ఉంటుంది.
అవును.
నేను వంట చేసి నేను వెళ్ళిపోతానంటే బాగోదు. అదంటే సేల్స్ కౌంటర్లో బిర్యానీ చేసి పెట్టడానికి సరిపోతుంది. కానీ ఒక హోటల్లో గెస్ట్ ఉన్నారంటే లంచ్ సర్వీస్ నడుస్తుందంటే ఆ లంచ్ అయ్యేదాకా మనం అక్కడ ఉండాలి.
ఓకే.
సో ఆయన ఏదైనా అడిగితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా హోటల్ డ్యూటీ అనేది కొంచెం కఠినమైనదే అయినప్పటికీ దానికి ఫలితం ఉంటుంది.
ఓకే.
అంత కష్టపడి చేసినా మీరు ఎంత బాగా చేస్తే దాని ఫలితాలు క్రమంగా పెరుగుతూ ఉంటుంది.
Okay.
సడన్గా పెరగలేకపోయినా మీకు గుర్తింపు వచ్చిన దాకా కొంచెం ఆగితే you can climb up to any ladder.
Okay.
ఎంత ఎత్తుకైనా వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఒక అబ్బాయి ఇంజనీరింగ్ 4 ఇయర్స్ చదివాడు, డాక్టర్ 10 ఏళ్ళు 12th తర్వాత డాక్టర్ పూర్తి ఒక డాక్టర్ అంటే 10 ఇయర్స్.
ఓకే.
ఒక ఇంజనీర్ అవ్వాలంటే 4 years study plus 2 years experience.
Okay.
ఇవన్నీ మీరు లెక్కల్లో తీసుకుంటే మన దగ్గర 10th తర్వాత 12th తర్వాత వస్తారు. ఒక 3 ఇయర్ పని చేస్తేనే ఒక హోటల్లో ఒక చెఫ్ the party కానీ సూ షెఫ్ కానీ తప్పకుండా అవ్వడానికి అవకాశం.
ఓకే.
ఒక 2 to 3 years, maximum 5 years.
Okay.
ఒక సూ షెఫ్ అయ్యాడు అనుకోండి, వాడి సోషల్ రెస్పెక్ట్ పెరుగుతుంది, వాడి జీతం కూడా ఒక మాత్రం లెవెల్లో ఉంటుంది.
ఓకే. ఎంతవరకు ఉండొచ్చు సార్?
ఒక సూ షెఫ్కి మినిమం 75,000 అలా ఉండొచ్చు.
ఓకే.
మినిమం సూ షెఫ్కి మంచి హోటల్లో సూ షెఫ్కి ఒక 70, 75,000, 60,000 అలా సూ షెఫ్ అనే లెవెల్, అంటే ఎగ్జిక్యూటివ్ షెఫ్కి నెక్స్ట్ కేటగిరీ.
ఓకే. Okay. ఓకే.
ఒక 5 ఇయర్స్లో ఈ స్టాండర్డ్ని రీచ్ అవ్వచ్చు.
ఓకే.
సో అలా రీచ్ అయినప్పుడు మీరు ఇతర ప్రొఫెషనల్ కోర్సెస్ని కంపేర్ చేస్తే వాళ్ళు అప్పుడే అడుగు పెడతారు జాబ్లోకి.
ఓకే. ఓకే. అవును.
అక్కడ కూడా వెంటనే మీరు వెళ్ళగానే 2 లక్షలు 3 లక్షలు అనే గ్రోత్ అంతా ఉండదు.
అవును.
ఇంకా చెప్పాలంటే ఇండియాలో ఇప్పుడు ఇంజనీరింగ్ అంతా హోటల్ జాబ్ కన్నా తక్కువ కూడా జరుగుతుంది.
ఓకే.
అదే మెయిన్. ఇప్పుడు IT industry వదిలేసి కోర్స్ సబ్జెక్ట్ ఏదైనా మీరు చదివి ఉంటే జాబ్ ఉందా లేదా తెలియదు.
అవును. ఇప్పుడు ఐటీలో కూడా అలాగే ఉంది కదా సార్? ఒకేసారి 5,000 మంది, 10,000 మంది
ఐటీలోనూ అలాగే తీసేయడం ఒకటి జరుగుతుంది ఒకటి, ఇంకొకటి జీతం కూడా అంతలా ఇవ్వలేదు.
అవును. హోటల్ ఇండస్ట్రీ కెరియర్లో మీరు 40 ఇయర్స్ నుంచి ఉన్నారు మీరు. ఎప్పుడైనా సరే హోటల్ ఇండస్ట్రీలో ఒకేసారి ఇంత స్టాఫ్ని తీసారనేది ఎప్పుడైనా విన్నారా సార్?
స్టాఫ్ని తీసుకోవడమే ఇక్కడ అవసరం.
ఓకే.
ఎందుకంటే స్టాఫ్ని తీసేయడం అనేది అక్కడ ఉండదు.
ఓకే.
విషయం ఎలా ఉంటుందంటే స్టాఫ్ని కంపెనీ తీసేయదు, వీడు వెళ్ళిపోతాడు,
ఓకే.
వీడికి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది.
ఓకే.
అదే హోటల్ వాళ్ళు ఉన్న సమస్య, స్టాఫ్ టర్న్ ఓవర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ లాగా మనం అక్కడే ఉండిపోతే మనకు నష్టమే జరుగుతుంది.
ఓకే.
అందువల్ల మనం ఏం చేస్తాం, గ్రోత్ ఉండదు.
గ్రోత్ ఉండదు. ఓకే.
అందువల్ల మనం ఏం చేస్తాం, మనకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, I can be a cook, నేను నాకు మంచిగా వంట చేయగలను, నాకు డిమాండ్ ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, మీ దగ్గర ఎందుకు కట్టుబడి ఉంటాను, అక్కడికి వెళ్తే ఇంకా జీతం ఎక్కువ ఇస్తారు, టైం తక్కువ అవుతుంది, రెస్పెక్ట్ పెరుగుతుంది, నేను వెళ్ళిపోతాను.
okay. ఓకే. అవును. ఓకే. ఓకే. ఓకే.
ఈ అవకాశం వాళ్ళు తీయడం కాదు, వీడు మానేస్తాడు.
ఓకే. ఓకే.
IT ఇండస్ట్రీలో వాళ్ళ జాబ్ నువ్వు చెయ్యొద్దు అంటారు. ఇక్కడ టూరిజం ఇండస్ట్రీలోను హాస్పిటల్ ఇండస్ట్రీలోను ఎలా ఉంటుంది, మనకు నిజంగా ఎక్స్పీరియన్స్ మనకు కలిసి వస్తే మనమే దాన్ని మానేస్తాం. వాళ్ళు మానిపించడం కాదు, మనం వాళ్ళని మానిపిస్తాం.
ఓకే.
ఆ ఓనర్ని మనం వదిలేసి ఇంకో ఓనర్కి వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారు.
వేరే మనకు ఎక్కడ డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు మనం వెళ్ళిపోతాం. అలా కాదు, వీళ్ళందరూ గ్రోత్ అయ్యారు.
ఓకే.
ఇప్పుడు అమెరికా వెళ్ళడమా ఆస్ట్రేలియా వెళ్ళడం ఎలాగవుతుంది, ఇక్కడ నేర్చుకున్నారు, డిమాండ్ వచ్చింది, ఇంకా ఇక్కడే ఉంటే వాడికి ఆ జీతమే రాదు, వెళ్ళిపోతున్నాడు, ఎక్కువ సంపాదించుకుంటున్నాడు. సో ఇక్కడ హోటల్ ఇండస్ట్రీలో ఎప్పుడు కూడా ఉద్యోగం పోవడం అనే ఉన్నది, మన ఉద్యోగం మనకు మనమే మానేయడమే ఉంటుంది.
ఓకే.
మనకు మనమే వదిలేసుకోవడం.
ఓనర్ని ఈయన రీప్లేస్ చేస్తాడు.
అంతే తప్ప ఓనర్ దాన్ని తీసేయడం.
ఓనర్ని రివర్స్ మిగిలిన ఫీల్డ్.
ఓనర్కి మనిషి కావాలి.
ఓకే, ఎప్పుడు డిమాండ్ ఉంటుంది అంటుంది, 365 డేస్ కూడా.
ఎప్పుడు డిమాండ్ ఉంటుంది, ఎప్పుడు వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎక్స్పీరియన్స్ పర్సన్ దొరకంటే అతి కష్టం ఈ రోజుల్లో.
ఓకే ఓకే, స్కిల్డ్ పర్సన్ దొరకడం.
ఎందుకంటే ఇప్పుడు మనం కాలేజ్ ఎలాంటిది, ట్రైనింగ్ ఎలాంటిది, ప్రైవేట్ ఏంటి, ఇన్ని మాటలు మాట్లాడుకుని వచ్చాం కదా మన దాంట్లో. సో ప్రైవేట్లో ట్రైనింగ్ బాగలేకపోతే అబ్బాయికి నష్టం, సరైన ట్రైనింగ్ దొరకలేకపోతే.
అవును అవును
అప్పుడు ట్రైన్డ్ స్టూడెంట్స్ ఎక్కడ దొరుకుతారు? సరైన కాలేజీలో దొరుకుతారు. ఆ ట్రైన్డ్ మ్యాన్ పడితే చెప్పిన అడిగినంత నంబర్ని మనం సప్లై చేయలేకపోతున్నాం.
అవును.
సో డిమాండ్ పెరుగుతూనే ఉంటుంది. టర్న్ ఓవర్ ఎక్కువైనా, కష్టం ఎక్కువైనా, కష్టపడడానికి సిద్ధంగా ఉంటే మీరు మీ లెవెల్ని పెంచుకోవచ్చు.
ఓకే
మీరేం సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే
మీకు నిజంగా స్కిల్ ఉందనుకోండి, మీ లెవెల్ పెరిగిపోతుంది. వాళ్ళే మిమ్మల్ని కావాలని కోరుతున్నారు.
ఓకే.
వాడు వెళ్ళిపోయాడు, రీప్లేస్మెంట్ ఎవరు? ఎవరు లేరు మార్కెట్లో.